హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మా కమ్యూనిటీలో మేమందరం కూడా లేడీస్ అందరూ గ్యాదర్ అయిపోయి ఉమెన్స్ డే ఇట్లా సరదాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అంటే యాక్చువల్గా ఉమెన్స్ డే అయితే మార్చ్ 8 వచ్చింది, అదే రోజు శివరాత్రి కూడా వచ్చింది. సో ఆ శివరాత్రి అంటే అందరం ఉపవాసాలు ఉండేవాళ్ళు, టెంపుల్స్కి వెళ్ళేవాళ్ళు బిజీగా ఉంటారనేసి మేము బిఫోర్ ముందు రోజు అంటే 7th evening మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో ఇట్లా అందరం గ్యాదర్ అయ్యాం, లేడీస్ అందరం కూడా మంచిగా గ్యాదర్ అయ్యి గేమ్స్ అని, ఫుడ్ ఎంజాయ్ చేయడం అని అన్నీ రకరకాలుగా మేము ఒక 2-3 అవర్స్ మంచిగా ఎంజాయ్ చేసాం. మా లేడీస్ ఒక్కటే అందరం ఎట్లా తోచినట్టు అట్లా మంచిగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్లో అట్లా ఎంజాయ్ చేసామన్నమాట. మా అపార్ట్మెంట్లో ఇద్దరు ఉన్నారనమాట ఆంటీస్, వాళ్ళిద్దరికి సీనియర్స్ అనేసి మంచిగా సన్మానం చేశారు ఉమెన్స్ డే రోజు. ఆ సన్మానం చేసేటప్పుడు మంచిగా సన్మానం అయిపోయిన తర్వాత మేమందరం మాకు ఫోటో తీయండి, మేము మాకు వీడియో తీయండి, అట్లా సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము అందరం లేడీస్. మేము కాసేపు అందరం చిన్న పిల్లల్లాగా ఎంజాయ్ చేసాం అసలు, ఆడుకుంటూ పాడుకుంటూ. మీరే చూడండి, వీడియో అంతా పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మీకు కూడా చూస్తుంటే కూడా చాలా సరదాగా అనిపిస్తుంది మా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్. అంటే Happy Women's Day అని మేము ఒకరికొకరు విష్ చేసుకుంటున్నాం అనమాట. అపార్ట్మెంట్లో అందరం గ్యాదర్ అయ్యాము కదా, సో ఒకరికొకరు విష్ చేసుకుంటున్నాము. అవి అయిపోయిన తర్వాత మేము కొంచెం స్నాక్స్ అవి ఎంజాయ్ చేసాం, కూల్ డ్రింక్స్ స్నాక్స్ అవి తిన్నాము. తర్వాత ఇంకా గేమ్ స్టార్ట్ చేద్దామనేసి గేమ్ వివరాలన్నీ చెప్తా ఉన్నారనమాట. ఇక్కడైతే యాంకరింగ్ అంతా కూడా ఇక బిందు గారు, అనిత గారు అని ఇద్దరు కూడా యాంకరింగ్ చేస్తున్నారు. మెయింటైన్ చేయడము అంతా, గేమ్ వివరాలు చెప్పడము అంతా వీళ్ళిద్దరూ చేస్తున్నారనమాట. చాలా బాగా చేశారు. ఈ గేమ్ అయితే నాకు కొత్తగా అనిపించింది, ఎప్పుడూ చూడలేదు నేను. అందరి చేతులలో ఒక స్లిప్స్, ఎంటీ స్లిప్స్ ఇస్తున్నారనమాట. ఒక స్లిప్లోనే మాత్రం ఏదో ఫ్రూట్ పేరు ఏదో రాశారు. లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి, రైట్ సైడ్ ఇవ్వాలంట ఇది. సో అందరం అట్లా లెఫ్ట్ సైడ్ తీసుకోవడం, రైట్ సైడ్ ఇచ్చేయడం అనమాట పక్కన ఉన్న వాళ్ళకి. ఆ ఫ్రూట్ పేరు రాసింటారు కదా, అది ఒకళ్ళ చేతిలోనే ఉంటుంది. అది మన మ్యూజికల్ చైర్స్ పెడతారు కదా, సాంగ్ పెట్టి స్టాప్ చేయడం టేప్ రికార్డు, సో అట్లా పెట్టారనమాట. ఆన్ చేసినప్పుడు స్టార్ట్ చేయాలి, ఆఫ్ చేస్తానే స్టాప్ చేయాలన్నమాట. ఆ స్టాప్ చేసినప్పుడు ఆ పేపర్ ఎవరి చేతిలో ఉంటుందో వాళ్ళు విన్ అయినట్టంట. ఇది చాలా బాగుంది గేమ్. అలా ఒకళ్ళు విన్ అయ్యారనమాట ఇంతమందిలో. సో మాకు రాలేదు మాకు రాలేదు అని ఏదో తమాషగా అట్లా నవ్వుకుంటూ కొంతసేపు ఎంజాయ్ చేసాం ఆ గేమ్ని. తర్వాత ఇంకా వేరే గేమ్స్ ఆడామన్నమాట. తంబోలా అని అవి ఇవి చాలా గేమ్స్ అయితే ఆడాము. మా కమ్యూనిటీలో మా మెయిడ్ వాళ్ళ పాపకి కమ్యూనిటీ వాళ్ళ తరఫున సైకిల్ గిఫ్ట్ ఇచ్చారనమాట ఆ పాపకి. ఆ పాప కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. అంతే కదండి, పిల్లలకి ఏదైనా గిఫ్ట్ ఇస్తే పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో ఆ పాప కూడా హ్యాపీ హ్యాపీగా ఉంది బాగా. సో ఇందాక గేమ్స్ అరేంజ్ చేశారు కదా, ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళందరికి కూడా గిఫ్ట్స్ ఇచ్చారనమాట. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అట్లా అందరికీ గిఫ్ట్స్ ఇచ్చారు. తంబోలా ఆడిన వాళ్ళకి అవన్నీ. ఇందాక చిటీలో ఒక గేమ్ ఆడాం కదా, దానికి. కాసేపు ఏదో పొడుపు కథలు అట్లా వేసుకుంటూ తమాషగా నవ్వుకుంటూ ఒక 1 అవర్ పైన బాగా ఎంజాయ్ చేసాం మేమైతే కమ్యూనిటీలో. పిల్లలు చిన్నపిల్లలేమో ఆడుకుంటా ఉన్నారు అక్కడక్కడే. మేమందరం కబుర్లు చెప్పుకుంటూ ఇంకా అసలు మాకు అసలు టైమే తెలియలేదు, అట్లా ఎంజాయ్ చేసాం. దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ పైనే ఎంజాయ్ చేసామన్నమాట. అసలు ఒక ఆడపిల్ల ఎంత పాత్రలు పోషిస్తుంది కదా పుట్టినప్పటి నుంచి. ఒక అన్నకి, ఒక తమ్ముడికి అక్కగా, చెల్లిగా, పేరెంట్స్కి ఒక కూతురులాగా, మళ్ళీ తర్వాత మ్యారేజ్ చేసిన తర్వాత ఒక వైఫ్గా, ఒక మదర్ లాగా, ఒక కోడలిగా లాగా ఎన్ని పాత్రలు ఎంత బాగా పోషిస్తుంది కదా. అసలు నిజంగా ఉమెన్ నిజంగా గ్రేట్ అసలు. ఒకసారి మా క్యాట్ వాక్ కూడా చూసేయండి.
వావ్, మిమ్మల్ని ర్యాంప్ వాక్ చేయడం మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను. కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టొచ్చండి. ట్యాక్స్ ఏం పడవు. Wow, such a sportive spirit.
చూసారు కదా మా క్యాట్ వాక్ ఎంత బాగా చేసుకున్నామో అందరం కూడా. ఇక్కడైతే ఇంకా డాన్స్ ప్రోగ్రామ్ అన్నమాట. ఈ పాప హర్షి పాప, ఈ పాప ఇద్దరు కూడా ఎంత బాగా డాన్స్ చేశారో అసలు, చాలా బాగా చేశారు డాన్స్ అయితే. ఇంకా ఈ డాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా కొంతమందికి గిఫ్ట్స్, గేమ్స్ గెలిచిన వాళ్ళకి ఇంకా కొంతమందికి ఉన్నాయి గిఫ్ట్స్ ఇచ్చారు, వాళ్ళకి కూడా గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేమందరం డిన్నర్ ఎంజాయ్ చేసాము. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ మేము ఇళ్ళకి వచ్చేటప్పటికి నైట్ 10:30, 11 అయిపోయింది అనమాట. అంతసేపు ఆల్మోస్ట్ 7కి స్టార్ట్ చేసి 7, 7:30కి స్టార్ట్ చేసిన వాళ్ళము ఇంటికి వెళ్ళాము 10:30, 11 అయింది. అంతసేపు టైమే తెలియకుండా ఎంజాయ్ చేసాము అసలు. సో ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాము. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.